మీకు అధికారం ఎక్కడుంది? ముఖ్యమంత్రి అయితే మీరు అబ్సల్యూట్గా రాజధానులు మారుస్తారా? ప్రజల తలరాతల్ని మార్చేస్తారా మీ ఇష్ట ప్రకారం? ప్రజల్ని అయోమయంలో పడేస్తారా? మామూలుగా వాళ్ళ పనులు చేసుకునే వ్యక్తులను రోడ్డు మీద తీసుకొస్తారా మీరు అభద్రతా భావంతో? ఈరోజు ఇరవై తొమ్మిది గ్రామాలు పది రోజుల నుంచి నిద్రాహారాలు మాని జీవన్మరణ సమస్యగా మాది ఏమవుతుంది, మా భవిష్యత్ ఏంటని భూమిచ్చిన రైతులు, ఆదర్శంగా ప్రభుత్వానికి భూమిచ్చిన రైతాంగం బయటొచ్చి ఈ మాదిరిగా ఆందోళన చేస్తూ ఉంటే అన్ని రాజకీయ పార్టీలు చెప్తే ఆ మాత్రం మీకు అర్థం కాలేదా? ఏ భాషలో చెప్పాలి మీకు? ఈరోజు రాష్ట్రంలో ఉండే అన్ని అసోసియేషన్స్ కూడా పనిగట్టుకొని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి తీసుకొస్తారా మీరు? ఎవడిచ్చాడు మీకు అధికారం? ఎమ్మెల్యేలని ఎంపీలని హౌస్ అరెస్ట్ చేస్తారా మీరు? రైతుల మీద తప్పుడు కేసులు పెడతారా మీరు? మీ టీవీలు ఉన్నాయని మీ ఇష్ట ప్రకారం తప్పుడు ప్రచారాలు చేస్తారా మీరు? ముందుగానే వాళ్ళు బాధల్లో ఉంటే అలాంటి బాధల్లో ఉండే వ్యక్తుల్ని రెచ్చగొట్టే విధంగా ముందే దెబ్బ తగిలి గాయమైతే గాయం పైన కారం జల్లి పైశాచిక ఆనందాన్ని పొందుతారా మీరు? ఇదే మీరు చేసే పని. ఎప్పుడు ఇంట్లో నుంచి బయట రాని మహిళలు, ఆ ప్రాంతం మొత్తం ఎక్కడ చూసినా ఆందోళన, బాధ, ఆవేశం, ఆక్రోశం, ఎట్లా బతకాలని అర్థం చేసుకునే పరిస్థితి ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి సిగ్గుపడాలి. ఆక్టోపాస్ను పెట్టుకొని వెళ్ళాడు. ఆయన ముందుగా ట్రయల్స్ పంపించాడు, రెండు వెహికల్స్ పోతాయా అని. ఒక ముఖ్యమంత్రి ఈ పరిస్థితికి వచ్చిన తర్వాత నీ ప్రాణానికి నీ భద్రతకే ముప్పు వచ్చిందనే విధంగా నువ్వు ఆలోచించినప్పుడు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని అడుగుతున్నా. అదే సమయంలో మీరు చూస్తే అక్కడ ఆయన ఇంటి దగ్గర వన్ ఫార్టీ ఫోర్ పెట్టేసి ఎవ్వడు రాకూడదు అక్కడికి, ప్రజా దర్బారు కూడా క్యాన్సిల్ చేసుకున్నాడు. కడాన ఈయన ప్రజా దర్బారు పోయింది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాడు, ఇంటింటికి నోటీసులు ఇచ్చారు. కడాన మా ఎమ్మెల్యేని, మా ఎక్స్ఎమ్మెల్యేని, ఎంపీల్ని ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేస్తారా మీరు ఆల్ రాజకీయ పార్టీల్ని? ఇది అప్రకటిత ప్రజా ఎమర్జెన్సీ కాకపోతే ఏమవుతుందని అడుగుతున్నాను. ఒక పద్ధతి ఉంటుంది రాజకీయాల్లో, ఇష్టానుసారంగా చేయడం కాదు. ప్రజలు తిరుగుబాటు చేస్తే మీరు పారిపోవడం ఖాయం, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి చర్యలు, ఉన్మాది చర్యలు తీసుకోవడం చాలా దుర్మార్గం.